ఇది టోటల్గా హ్యాండ్మేడ్ ఫ్యాన్ అండి. ఇది మొత్తం అంతా చేతితోటే మొత్తం అన్నీ కూడా చేతితో తయారు చేసి సింపుల్గా వెయిట్లెస్గా ఉండేటటువంటి ఫ్యాన్గా తయారు చేయడం జరిగింది. చూడండి, ఈ యొక్క ఈ అల్యూమినియం యొక్క సోల్ అండి. ఇది అల్యూమినియం సోల్ తోటి ఈ యొక్క ఏది మనకి ఈ సెక్యూరిటీగా ఉండే విధంగా చేయడం అనేది జరిగింది. అలాగే దీనికి బ్యాక్ సైడ్ కూడా అలాగే చేయడం అనేది జరిగింది. రెండోది ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మోటార్ అనేది మనకి కూలర్ మోటార్ అండి. ఇది కూలర్ మోటార్లో మనకి చిన్న కూలర్ యొక్క మోటార్ అన్నమాట. ఇది ఈ కూలర్ మోటార్ని సెట్ చేసి ఈ స్టాండ్ ఫ్యాన్ అనేది చేయడం అనేది జరిగింది. అలాగే కిందికి చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది చూశారుగా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఒక బద్దీని ఒక ఎదర ఫిట్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ విధంగా ఒక బద్దీని ఎస్ why yes టైప్లో వంచి దీన్ని బిగించడం జరిగింది మోటార్కి. ఇది అటు ఇటు మనకి మూవ్ అవటం కోసం, వెనక్కి ముందుకి మూవ్ అవడం కోసం కీల్లాగా ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలాగే ఈ కిందకి వచ్చినట్లయితే ఈ ఇది టైట్ చేసినట్లయితే మనకి ఇది స్టడీగా నిలబడుతుందండి. కొంచెం లూజ్ చేస్తే మనం ముందుకి వెనక్కి అనేది జరుపుకోవడానికి అవకాశంగా ఉండే విధంగా చేయడం అనేది జరిగింది. రెండోది కిందకి ఈ పైప్ ఏదైతే ఉందో ఈ పైపు సన్న పైప్ అండి. ఇది పైకి మనకి అడ్జస్ట్మెంట్ కోసం పైకి కిందకి జరగడం కోసం ఉపయోగపడుతుంది. ఇదిగోండి, ఈ యొక్క లాగ్ని కనుక మనం లూజ్ చేసినట్టయితే, ఈ లూజ్ చేస్తే ఇది స్టాండ్ అనేది పైకి అనేది లేవడానికి అవకాశం ఉందండి. తర్వాత కింది పైపు, ఈ కింది పైపు చూసుకున్నట్లయితే ఈ కింది పైపు బేస్కి కనెక్ట్ చేసి ఉందండి. ఈ బేస్కి కింద వాడిని ఇది ఒక ప్లేటు, ఇది ఒక గిన్నె లాంటిదండి. ఇది ఈ రెండు కూడా దీనికి బేస్ లాగా తయారు చేయడం జరిగింది. ఇది ఒక రింగ్ అండి. ఇది ఈ రింగ్కి ఈ యొక్క లెగ్స్ అనేవి మూడు లెగ్స్ని పెట్టడం అనేది జరిగింది. ఈ మధ్యలో కర్ర ముక్క అండి. ఇది ఈ కర్ర ముక్క నుంచి ఈ యొక్క పైప్ అనేదాన్ని పెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా బేస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కింది వరకు వెళ్ళిందండి. ఏదో లుక్ కోసం ఈ యొక్క చిన్న గిన్నెని మళ్ళీ కట్ చేసి పెట్టినట్టున్నారు ఇది మా టెక్నీషియన్ గారు. ఈ విధంగా మనకేంటంటే ఈ యొక్క సింపుల్గా వెయిట్లెస్గా ఉందండి. ఇది చాలా వెయిట్లెస్గా ఉంది లేపుతుంటే. ఈ విధంగా ఏంటంటే ఈ చిన్న ఫ్యాను హై స్పీడ్తోనే తిరుగుతుంది ఇది. ఇదిగోండి, ఈ విధంగా ఉంది.
ఈ ఫ్యాన్ ఆకులు ఏదైతే ఉన్నాయో ఈ ఫ్యాను ఆకులు కూడా కట్ చేసి చేసి చేయడం అనేది జరిగింది. ఇదిగోండి చూడండి, ఆల్రెడీ ఇది ఒక పాతదానికి వచ్చినటువంటి ఇదండి. దాన్ని మోడిఫై చేసి ఈ యొక్క చిన్నగా రెక్కలు అనేది పెట్టడం జరిగింది. ఒకసారి మనం ఏదైతే ప్లగ్ పెట్టి ఒకసారి మీకు కనెక్ట్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది ప్లగ్. మనం ఈ ప్లగ్ని తీసుకొచ్చి మనం ఈ యొక్క కరెంటు దాంట్లో పెట్టడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది స్విచ్ చేసాం, అక్కడ మనకు ఫ్యాను మూవ్ అవడం అనేది జరుగుతుంది. ఇదిగోండి, ఫ్యాన్ అనేది మూవ్ అవుతుంది. గాలి కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుందండి ఇది. ఈ విధంగా మనకి ఏంటంటే మనకి ఉన్నటువంటి దాంట్లో పార్ట్స్ అన్ని తీసుకొని ఈ యొక్క మెటీరియల్స్ అన్నీ ఉపయోగించి తయారు చేయడం అనేది జరిగిందండి టెక్నీషియను. ఈ యొక్క టెక్నీషియన్కి వయసు మీరు చూసుకున్నట్లయితే ఎనభై ఏళ్ళు పైబడినటువంటి టెక్నీషియన్ అండి ఈయన. ఈయన ఎనభై ఏళ్ళు పైబడినటువంటి టెక్నీషియను. ఈయన తయారు చేశారండి దీన్ని. ఈ ఆలోచన దీన్ని ఈ విధంగా చేసి చేయడం అనేది జరిగింది చూడండి. అంటే ఒకే స్పీడ్ అండి, మనకి స్పీడ్ కంట్రోల్స్ లేవు. దాన్ని కూడా మనం ఎక్కడో చోట ఏర్పాటు చేసి స్పీడ్ కంట్రోల్స్ వస్తాయి. కానీ ఈ విధంగా అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనం ఆపేసామండి, ఇది ఫ్యాను ఆపడం వలన ఆగిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఈ యొక్క ఫ్యాన్ అనేది చేయడం అనేది జరిగింది. మనకి ఇందులో మెయిన్ ఏంటంటే ఈ యొక్క మోటరు మనకి కూలర్లో, మినీ కూలర్లో వచ్చేటటువంటి మోటరు. ఆ మోటార్ని బేస్ చేసుకొని మిగిలిందంతా కూడా తయారు చేశారండి ఈయన. చాలా బాగా చేశారు. ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళడానికి కూడా చాలా కన్వీనియంట్ అనిపించింది నాకు. చాలా బాగుందండి ఇది. దీని మీద మీరు ఏదన్నా చెప్పదలుచుకుంటే కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి, చూద్దాం. మీరు ఏం అడగదలుచుకున్నారో దీని మీద చూద్దాం.